తగిన గుణపాఠం చెబుతారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య హెచ్చరించారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు గుజ్జ సత్యం అధ్యక్షతన కాచిగూడలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు, దేశవ్యాప్త కులగణన అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆర్. కృష్ణయ్య మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ ఎన్నికలు జరపాలని, లేని పక్షంలో రిజర్వేషన్లు సాధించే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఆయన అన్నారు. 42% బీసీ రిజర్వేషన్లపై అన్ని రాజకీయ పార్టీలు తమ విధానపరమైన నిర్ణయాన్ని ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. బీసీ ఉద్యమాలను పక్కదారి పట్టించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కుట్రలను బీసీలందరూ ఐక్యంగా తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక బిల్లును, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ మరో బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిందని అన్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి తన పరిధిలో ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేసి అమలు చేయాలని డిమాండ్ చేశారు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల బిల్లు కోసం బీసీలతో కూడిన అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, తాడూరి శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘ నేతలు పాల్గొన్నారు.
హైదరాబాద్లో, హైదరాబాద్ సరౌండింగ్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక్క బీసీ ఉన్నాడా చూడండి మీరు. ముఖ్యమైన పోస్టింగ్ లోపల దగ్గర ఈ భూముల ధర పెరిగిన ఏరియాలలో ఒక్కదానికి కూడా బీసీలు లేరు. కాబట్టి మాకు అన్యాయం జరుగుతుందంటే సవాల్ అయితే చెప్తా, ఇది మార్చుకోవాలి ఈ వైఖరి. మార్చుకోకపోతే ఉప్పెనవుతుంది, ఇది తుఫాన్ కాదు ఉప్పెనవుతుంది. కాబట్టి ప్రజలకు తక్కువ చేయొద్దని చెప్పి తప్పనిసరి 42 పెంచే వరకు కూడా ఈ వాదం ఇట్లే కొనసాగుతుంది. మీరందరూ మీ పద్ధతుల ద్వారా మన శ్రేణులకు అందరికీ చెప్పి ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయడానికి కృషి చేయాలి. లేకపోతే మాత్రం ఈ ప్రమాదం పెంచకపోతే బీసీలందరూ ఓడిపోయినట్టు బీసీలకు దెబ్బ పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ విధానాన్ని ప్రకటించండి. మీరు బీసీ రిజర్వేషన్లు పెంచడంలో మౌనం వద్దు. మిత్రపక్షాలను ఉండండి, ఎట్లనైనా ఉండండి, ప్రజల కోసం మీరు పోరాడుతున్నారు, పేదల కోసం మీరు పోరాడుతున్నారు. తప్పనిసరిగా అన్ని పార్టీలు తమ విధాన ప్రకటన జారీ చేయాలి. బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కదిలి రావాలి. ఆయా పార్టీలు ఉన్న బీసీ శ్రేణులు, బీసీ నాయకులు ఆ పార్టీల మీద ఒత్తిడి తెచ్చి తప్పనిసరి ఈ హిస్టారికల్ సమయం తప్పనిసరి 42% పెంచడానికి ఒత్తిడి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేడు అని కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. కేసీఆర్ అంటే ఒక చరిత్ర. ఇరిగేషన్ విషయంలో కేసీఆర్ను విచారణకు పిలిచారంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివన్నారు. ఇరిగేషన్ మీద కేసీఆర్కు ఉన్న అవగాహన బహుశా ఈ దేశంలోని సమకాలీన రాజకీయ నాయకులలో ఎవరికీ ఉండదు. ధర్మం న్యాయమే గెలుస్తుందన్నారు కేటీఆర్.
రేవంత్ రెడ్డి కూలగొట్టడానికి వచ్చాడు తప్ప కట్టడానికి రాలేదు. విధ్వంసకరమైన ఆలోచనతో పేదల ఇండ్లు కూలగొట్టడం, ప్రాజెక్టులను కూలగొట్టడం, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపులు తప్ప ఏం చేతకాదు అని అర్థమవుతుంది అన్నారు. 100 జన్మలు ఎత్తిన రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతో గొడవపడి ఇక్కడ నుండి తరిమిన వాడే కేసీఆర్. రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం చేసినా, ఆయన ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేడు. రేవంత్ రెడ్డిని వదిలిపెట్టాం, కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టేదాకా వెంటాడుతామని కేటీఆర్ తేల్చి చెప్పారు.
ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కంటే, రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు, రాక్షస ఆనందము, పైశాచిక ఆనందం ఆయనకు ముఖ్యం. ఆయన చిల్లర పని చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమందిని జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు. నేను చెప్పేదల్లా ఒకటే, అబద్ధం నిజం నిలకడగా, నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. నిజం కడప దాటే లోపల అబద్ధం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని, కొన్ని రోజులు ఫార్ములా ఈ అని ఏదైతే డ్రామాలు రేవంత్ రెడ్డి ఆడుతా ఉన్నాడో, ఆయన ప్రభుత్వం ఆడుతా ఉందో, ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న చిల్లర ప్రయత్నం. 420 హామీలు, 6 గ్యారంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతకంటే మించి ఏం చేసేదేం లేదు. కేసీఆర్ గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లాగా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన, నదులు, వాగులు, వంకలు, చెరువులు ఏం చేయొచ్చు అనేది, ఏం చేసి చూపెట్టిందో కూడా కేసీఆర్ నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే